హాయ్ ఫ్రెండ్స్, ఈ వీ నెక్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది చెప్తాను చూడండి. ఈ మోడల్ అనేది వి పెట్టాను బ్లౌజ్కి. ఇలా మోడల్ స్టిచ్ చేసుకోవాలంటే ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ పెట్టాను అనమాట. ఫ్రంట్ బ్యాక్ వీనెక్ పెట్టాను చూడండి. ఇలా బ్లౌజ్ని మనం ఆపోజిట్లో వేసేసుకోవాలి. కోరాస్ అంటే మనకు ఓపెన్స్ అనేది ఆపోజిట్లో వేసేసుకొని ఈ విధంగా రెండు మడతలుగా పెట్టేసుకోవాలి. ఇలా కరెక్ట్గా క్లాత్ అనేది చూసుకొని పెట్టేసుకోండి. మన వైపునకు జాయింట్ ఉండాలి, మనకు ఆపోజిట్లో ఓపెన్ ఉండాలి. అలా పెట్టేసుకొని ఇలా లైన్ అనేది వేసేసుకోవాలి చూడండి. ఇక్కడ క్లాత్ ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఈ విధంగా లైన్ అనేది వేసేసుకోండి. లైన్ వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా సమానంగా కట్ చేసేసుకోవాలి. మనకు క్రాస్ అనేది ఉంటుంది కదా, క్రాస్ లేకుండా వాటర్లో తీసినప్పుడు క్రాస్గా వస్తుంది క్లాత్ అనేది. దాన్ని స్ట్రేట్గా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ తీసేసుకొని మనము ఇలా మార్కింగ్ వేసుకోవాలనే చెప్తాను. ఫస్ట్ ఇక్కడ కింద హాఫ్ ఇంచ్ మార్జిన్ లైన్ వేసుకోండి. ఖర్చు కావాలి కదా స్టిచ్చింగ్ కోసం, అందుకోసం అనమాట. ఇలా కరెక్ట్గా సైజ్ బ్లౌజ్ అనేది తీసుకోండి. మీకు ఏ బ్లౌజ్ కావాలో కరెక్ట్ ఫిట్టింగ్ ఏది ఉందో అదనేది తీసేసుకోండి. ఇక్కడ నేను ఈ బ్లౌజ్ అనేది తీసుకున్నాను. తీసుకొని చూడండి, బ్యాక్ పార్ట్లో మనము బ్యాక్ పార్ట్లో ఇలా చూసుకోవాలి. మనకు బ్యాక్ పొడవు ఎంత ఉందనేది ఇక్కడ నేను చూస్తున్న విధంగా ఇలా చూసేసుకోవాలి. కింద డాట్ దగ్గర నుంచి పైన భుజం దగ్గరికి ఇలా చూసుకొని ఎంత ఉందో అంత పెట్టుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టేసుకోవాలి షోల్డర్ జాయింట్ కోసము. టోటల్గా ఇక్కడ 15 ఇంచులు వచ్చింది. ఇలా ఇంకొక ప్లేస్లో కూడా ఇలా 15 ఇంచులు పెట్టేసుకోవాలి మనకు ఆపోజిట్లో. పెట్టిన తర్వాత వీటిని కలుపుతూ ఇలా లైన్ అనేది వేసేసుకోవాలి చూడండి. ఇలా లైన్ వేసేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు నడుము లూజ్ ఎంత అనేది చూసుకుందాము. ఈ బ్లౌజ్కి ఉక్స్ పట్టి ఉంటుంది కదా, ఉక్స్ పట్టి దగ్గర నుంచి ఈ విధంగా చూసుకోండి. 26 ఇంచులు ఉంది. కాజా పట్టి అనేది లోపలికి మడిపేసుకోండి. మడిపేసుకుంటే ఇక్కడ 26 ఇంచులు అనేది ఉంది. 26 ఇంచుల్ని ఇలా టేపుని 4 మడతలుగా చేసుకోవాలి. ఫస్ట్ ఒక సగానికి చేస్తే మళ్ళీ ఇంకొక సగానికి చేసుకుంటే మనకు కరెక్ట్ అనేది వచ్చేస్తుంది. 6.5 ఇంచులు, 6.5 ఇంచుల్ని పెట్టేసుకొని 1 ఇంచ్ డాట్ కోసము, అలాగే మనకు స్టిచ్చింగ్ ఖర్చు ఎంత కావాలో సైడ్కు జాయింట్ ఉన్న దగ్గర మనకు ఎంత ఖర్చు కావాలో అంత పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజు. చెస్ట్ లూజ్ వచ్చేసి చూడండి, కింద హ్యాండ్ జాయింట్ దగ్గర నుంచి ఇలా కొంచెం సాగినట్టుగా ఇలా చూసుకోవాలి. మరీ ఎక్కువగా సాగకూడదు, అలాగని సాగదీయకుండా ఉండకుండా నార్మల్గా చూసుకోవాలి. 8 ఇంచులు వచ్చింది. ఈ 8 ఇంచుల్ని ఇక్కడ చెస్ట్ పాయింట్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇలా చెస్ట్ పాయింట్ మార్కింగ్ వేసేసుకున్న తర్వాత వీటిని కలుపుతూ ఇలా లైన్ అనేది వేసేసుకోండి.
ఇలా ఇలా లైన్ వేసేసుకున్నాక ఇక్కడ ఈ బ్లౌజ్కి వచ్చేసి షోల్డరు 5 ఇంచులు అనేది సరిపోతుంది. ఇలా 5 ఇంచులు షోల్డర్ పెట్టేసుకొని ఇక్కడ కూడా 5 ఇంచులు అనేది పెట్టేసుకోండి. ఆమ్ డౌన్ అంటే చంక పొడవు వచ్చేసి 5.5 ఇంచులకి మార్కింగ్ అనేది వేసేస్తున్నాను. ఇలా ఇలా వేసిన తర్వాత మనం ఇచ్చిన మార్కింగ్ని కలుపుతూ ఇలా లైన్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత ఇక్కడ మధ్యలో ఇలా గీసేసుకోండి. గీసుకొని ఇప్పుడు చంక రౌండ్ అనేది గీసుకోవాలి. చంక రౌండ్ కోసం 1.25 ఇంచుకు మార్కింగ్ వేసేసుకొని దీంట్లో ఇలా మన చెస్ట్ లూజ్ మార్కింగ్ ఉంది కదా, అక్కడి వరకు ఇలా చంక రౌండ్ అనేది తీసేసుకోండి. ఇలా ఈ విధంగా తీసుకున్నాక ఇప్పుడు సైజు బ్లౌజ్కి మనం ఇచ్చిన చంక రౌండ్ కరెక్ట్గా సెట్ అయిందా లేదా అనేది చూద్దాము. సైజు బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ బ్యాక్ పార్ట్లో అంటే బ్యాక్ పార్ట్ సైడ్ చూసుకోవాలి. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా పై వైపుకి వచ్చేలాగా వేసుకోండి. ఇలా పై వైపుకి వచ్చేలాగా వేసేసుకొని ఇప్పుడు మనము ఇది అనేది చెక్ చేసుకుందాము. ఇక్కడ భుజం కుట్టు దగ్గర నుంచి ఇలా చంక రౌండ్ అనేది ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా చూసుకోండి. ఇలా కరెక్ట్గా ఇక్కడ భుజం కుట్టు దగ్గర నుంచి ఇలా ఈ విధంగా చూసేసుకోవాలి. 7.5 అనేది వచ్చింది, 7.25 అలా వచ్చింది. ఇప్పుడు మనం ఇక్కడ ఇచ్చింది సరిపోయిందా లేదా అనేది చూద్దాము. చూడండి, ఇక్కడ మనకు స్టిచ్చింగ్ కావాలి కదా, స్టిచ్చింగ్ కోసము ఇక్కడ కొంచెం హాఫ్ ఇంచ్ అనేది ఇవతల వైపున మార్కింగ్ వేసుకొని అక్కడి నుంచి టేప్ పెట్టి చూసుకోండి. ఇలా కరెక్ట్గా చూసుకోండి. ఇక్కడ కూడా కరెక్ట్గా 7.25 అనేది వచ్చింది. ఒకవేళ మీకు సెట్ అవ్వకపోతే పైకి కానీ కిందికి కానీ మార్కింగ్ వేసేసుకొని చంక రౌండ్ మళ్ళీ గీసేసుకోండి. ఇక్కడ నెక్ కోసం వచ్చేసి 2 ఇంచులు మార్కింగ్ వేసేసాను. అలాగే నెక్ డీప్ కావాలి కదా, బ్యాక్ పార్ట్లో డీప్ అనేది ఇలా నెక్ కింద భాగంలో పట్టుకొని ఇలా కరెక్ట్గా ఎక్కడుందో అక్కడికి పెట్టేసుకొని ఒక పావు ఇంచ్ అనేది పైకి పెట్టేయండి. ఇలా పావు ఇంచ్ అనేది పైకి పెట్టేసుకోండి. పైకి పెట్టేసిన తర్వాత ఇలా మనం ఇచ్చిన మార్కింగ్ని కలుపుతూ ఇలా లైన్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ కింద కూడా మార్కింగ్ వేసేసుకొని ఇలా బాక్స్ లాగా గీసేసుకున్నాను. ఇలా ఈ విధంగా బాక్స్ అనేది గీసుకున్నాక మనం నార్మల్గా రౌండ్ నెక్ అయితే రౌండ్ నెక్ గీసేసుకోవాలి. ఇక్కడ రౌండ్ నెక్ కాదు కదా, వీ నెక్ కాబట్టి చూడండి ఇక్కడ భుజం దగ్గర నుంచి ఇలా వి షేప్లో ఇప్పుడు మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ భుజం కింద లైన్ ఉంది కదా, ఆ లైన్ దగ్గర నుంచి వేసేసుకోండి. పైన లైన్ కాదు, కింద లైన్ దగ్గర నుంచి ఇలా వి షేప్ అనేది గీసేసుకోండి. ఇలా ఈ విధంగా వి షేప్ గీసుకోవాలి. మీరు కావాలంటే మీకు ఉన్న నెక్ కంటే ఒక 1 ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టుకోండి. వి షేప్ పెట్టినప్పుడు మనకు నార్మల్గా రౌండ్ నెక్ కంటే కాస్త ఎక్కువగా ఉండేలాగా పెట్టుకోండి. ఎందుకంటే మనకు వి అనేది దగ్గరకు వచ్చేస్తుంది కదా, ఇంకాస్త డీప్ అనేది పెట్టుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లేదా 1 ఇంచ్ పెట్టేసుకోండి. ఇక్కడ బ్లౌజ్కి చాలానే డీప్ ఉంది కాబట్టి నేను అంతే పెట్టేశాను.
ఇలా ఇక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చేసుకోండి. చూడండి, ఇలా వి షేప్ ఇప్పుడు అని కట్ చేస్తున్నాను. ఇలా కరెక్ట్గా వి షేప్ మనం ఎలా గీసామో అదే విధంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత చూడండి, మనకు వి షేప్ అనేది స్ట్రేట్గా కాకుండా కాస్త కొంచెం ఇలా డీప్గా రావాలి అంటే ఒక చిన్నగా ఒక పావు ఇంచ్ అంతా ఇలా ఇక్కడ నేను గీస్తున్నట్టుగా కాస్త లోపలికి ఇలా గీసేసుకొని కట్ చేసేసుకుంటే మనకు వి షేప్ అనేది ఇంకా నీట్గా వస్తుంది. అంటే మనకు నెక్ అనేది దగ్గరికి వస్తుంది కదా వి షేప్ అనేది, అలా రాకుండా కొంచెం ఇలా గీసుకుంటే మనకు వి అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా గీసేసుకోండి. లేదు మేము అలాగే పెట్టుకుంటామంటే ఫస్ట్ గీసినట్టుగానే పెట్టేసుకోండి. నేనైతే ఇలా కొంచెం క్రాస్గా ఇలా లోతులాగా తీసేస్తున్నాను. చూడండి, ఇలా తీసుకోండి, కరెక్ట్ షేప్ అనేది వస్తుంది మనకు. ఇలా ఈ చిన్న పీస్ అనేది ఇలా క్రాస్గా తీసేసుకుంటే మనకు వి అనేది నీట్గా వస్తుంది. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి ఎలా వచ్చిందో, ఇలా కరెక్ట్గా వచ్చింది కదా. మనం లోతు తీసినా కన్నా వి అనేది కరెక్ట్గా వచ్చింది. ఇలా ఈ విధంగా మీరు కట్ చేసేసుకోండి. లేదంటే ఇక్కడ స్ట్రేట్గా ఇందాక గీసి చూపించాను కదా, అలా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కోసం వచ్చేసి ఫస్ట్ ఉన్న 2 మడతల్ని మళ్ళీ ఇంకొక మడత వేసేసుకుంటే మనకు 4 మడతలుగా వస్తుంది. 2 హ్యాండ్స్ కావాలి కాబట్టి ఇక్కడ కింద క్లాత్ అనేది సమానంగా కట్ చేసేసుకొని హాఫ్ ఇంచ్ మార్జిన్ లైన్ అనేది వేసేసుకోండి. వేసుకున్నాక మీ సైజు బ్లౌజ్ తీసేసుకొని మీకు హ్యాండ్ పొడవు ఎంత కావాలో అంత మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు అనేది భుజం కుట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇలా కరెక్ట్గా చూసుకోండి. కుట్టు దగ్గర నుంచి కింద హ్యాండ్ పొడవు వరకు చూసుకోవాలి, ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలి. కింద లైన్ వదిలేసి అక్కడి నుంచి ఎంత ఉందో అంత పెట్టుకోండి. 8 ఇంచులు ఉంది, ఇక్కడ నేను 8.5 పెట్టేశాను. సారీ, ఖర్చుతో కలిపి 9.5 ఇంచులు వచ్చింది. ఈ 9.5 ఇంచుల్ని పెట్టాను. అంటే హ్యాండ్ పొడవు 8.5, ఖర్చు కలుపుకుంటే 9.5 వచ్చింది. ఇక్కడ 3 ఇంచెస్ హ్యాండ్ డౌన్ అనేది తీస్తున్నాను ఓపెన్ సైడ్కి. ఇలా తీసేసుకొని ఇక్కడ భుజం దగ్గర 1 ఇంచ్ మార్కింగ్ ఇచ్చేయండి. 1 ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి కొంచెం కొంచెం డౌన్ చేసుకుంటూ ఇలా హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోవాలి. ఇక్కడ ఒకసారి చంక రౌండ్, చంక లూజ్ కూడా పెట్టుకోవాలి కదా మనం. బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత పెట్టుకోవాలి, అప్పుడే మనకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది హ్యాండ్ స్టిచ్ చేసినప్పుడు. కింద లైన్ ఉంది కదా, అక్కడ నుంచి ఇలా కరెక్ట్గా మీకు ఎంత ఉందో అంత చూసుకోండి. చూడండి, 7.25 ఇంచులు ఉంది కదా, 7.25 ఇంచుల్ని ఇక్కడ మార్కింగ్ వేసేసుకోవాలి. వేసుకొని మన స్టిచ్చింగ్ కోసం ఎగస్ట్రా పెట్టేసుకోవాలి. బ్లౌజ్కి ఎంత పెట్టుకున్నామో ఇక్కడ హ్యాండ్స్ కూడా అంతే పెట్టేసుకోవాలి. అలాగే కింద హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసేసుకోవాలి.
ఇలా కింద హ్యాండ్ లూజ్ మార్కింగ్ వేసుకొని ఇక్కడ కూడా ఖర్చు అనేది పెట్టేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత ఇలా లైన్ అనేది వేసేసుకోండి. ఇలా నార్మల్ హ్యాండ్ అనేది కట్ చేసేసుకోండి కావాలనుకుంటే. నేను ఇక్కడ పైన ఫ్రిల్స్ పెడుతున్నాను షోల్డర్ దగ్గర, కాబట్టి 2.5 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా 2.5 ఇంచులు తీసుకొని దీంట్లో ఇలా గీసేసుకోవాలి. హ్యాండ్ కరువు తీసేసుకొని ఈ హ్యాండ్ని కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా కట్ చేసుకొని ఇక్కడ ఒక టక్స్ ఇచ్చేసుకోండి. అలాగే భుజం దగ్గర ఒక టక్స్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ప్రింట్ పార్ట్ని కట్ చేసుకుందాము. ప్రింట్ పార్ట్ కోసం ఓపెన్ అనేది మన వైపుకు వేసేసుకోవాలి. వేసేసుకొని చూడండి, ఇక్కడ క్రాస్గా వేస్తున్నాను, క్రాస్ కటింగ్ కట్ చేస్తున్నాను. మీ ఇష్టం, మీరు కావాలనుకుంటే స్ట్రేట్ అయినా కట్ చేసేసుకోండి. క్రాస్ కటింగ్ కట్ చేస్తున్నాను ఇక్కడ నేను. బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ విధంగా కరెక్ట్గా ఎక్కడ సెట్ అవుతుందో అక్కడ క్రాస్గా వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా బ్యాక్ పార్ట్ని 2 ఇంచులు అనేది మడుపుకోవాలి. మడిపిన తర్వాత ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ వేయాలి. ఇక్కడ కూడా ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి. చంక రౌండ్ ఇలా చంక రౌండ్ మార్కింగ్ వేసిన తర్వాత ఇలా సైడ్కి కూడా వేసేసుకొని ఇక్కడ నెక్ దగ్గర మార్కింగ్ అనేది ఇవ్వండి. చూడండి, ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోండి. ఇక్కడ మీకు మార్కింగ్ అనేది క్లియర్గా కనిపించట్లేదు, నేను చెప్పేది కరెక్ట్గా వినండి. ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచులు, అలాగే డాట్ వచ్చేసి 2 ఇంచులకు వేసుకున్నాను మార్కింగ్. సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచు పైకి వేసుకోండి. హుక్స్ కాజా పట్టి వైపున వచ్చేసి ఇంచున్నర తీస్తున్నాను చూడండి, ఇలా పైకి ఇలా ఈ విధంగా తీసుకొని ఇలా మనం క్రాస్గా గీసేసుకోవాలి మార్కింగ్ ఇచ్చినట్టుగా. సైడ్కు ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు లైన్ వేసుకోండి, భుజం దగ్గర వేసేసుకొని అక్కడ నుంచి మనం నెక్ మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఈ ఖర్చు లైన్ దగ్గర భుజం కుట్టు వచ్చేలాగా పెట్టేసుకోండి. పెట్టేసుకొని నెక్ ఎంత పొడవు ఉందని తెలవడం కోసము చూడండి, ఇలా కరెక్ట్గా నెక్ రౌండ్ అనేది ఇలా కరెక్ట్గా నెక్ ఎలా రౌండ్గా ఉందో అలా రౌండ్గా పెట్టేసుకొని ఇలా ఎంత ఉందో అంత మార్కింగ్ అనేది ఇచ్చేసుకొని ఒక పావించు పైకి మార్కింగ్ ఇచ్చేసుకోండి. ఇలా ఇచ్చిన తర్వాత 2.5 ఇంచుల వెడల్పు కోసం కూడా ఇక్కడ నేను మార్కింగ్ అనేది ఇచ్చాను. ఇలా లైన్ అనేది వేసుకోండి. మీకు ఒకవేళ దీంట్లో రౌండ్ షేప్ కావాలంటే రౌండ్ గీసుకోండి. ఇక్కడ నేను వి షేపే పెడుతున్నాను కాబట్టి చూడండి కరెక్ట్గా ఇంకొక పావు ఇంచ్ అనేది కిందికి దింపుతున్నాను. వి అంటే మనకు కొంచెం కిందికి పెట్టేసుకోవాలి. నార్మల్గా రౌండ్ అంటే డీప్గా వస్తుంది, ఇది అంత డీప్గా ఉండదు కాబట్టి కొంచెం అనేది పెద్దగా పెట్టుకోవాలి. దీంట్లో ఇలా వి షేప్ లాగా గీసేసుకోవాలి చూడండి.
ఇలా ఇందాక బ్యాక్ పార్ట్లో ఎలా క్రాస్గా తీసానో ఇక్కడ కూడా అదే విధంగా కొంచెం అనేది తీసేస్తున్నాను మార్కింగు. ఇలా ఈ విధంగా తీసేసుకొని మనకు ఫ్రంట్ పార్ట్ అనేది ఇప్పుడు మార్కింగ్ అయిపోయింది. ఇక్కడ మార్కింగ్ అనేది కరెక్ట్గా కనిపించకపోయినా నేను చెప్పేది అనేది పాయింట్ కరెక్ట్గా వినండి, విని కట్ చేసేసుకోండి. ఇలా మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ మొత్తం కటింగ్ అనేది చేసేసుకున్నాను చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలా ఈ విధంగా వస్తుంది మనకు వీ షేప్ అనేది. ఇలా ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్టులు కట్ చేసుకుందాము. క్రాస్ బెల్ట్ కోసం ఇక్కడ క్లాత్ అనేది రెండు లేయర్లుగా తీసుకున్నాను. తీసుకున్నాక బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత వెడల్పు అనేది మార్కింగ్ వేసుకోవాలి. క్రాస్ బెల్ట్ ఉక్స్ కాజా పట్టి వైపున పొడవు వచ్చేసి 3.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి వచ్చేసి 3 ఇంచులకు మార్కింగ్ వేయాలి. అలాగే మెయిన్ డాట్ వచ్చే ప్లేస్లో 2.5 ఇంచులకు మార్కింగ్ వేసి ఇలా క్రాస్గా గీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా గీసేసుకున్నాక మనం మార్కింగ్ ఇచ్చిన విధంగా ఈ క్రాస్ బెల్ట్ని కట్ చేసేసుకోవాలి. ఇలా నేను చెప్పినట్టుగా బ్లౌజ్ అనేది ఈజీగా వీ నెక్ మోడల్ అనేది కట్ చేసేసుకోండి. స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. వీడియో నచ్చితే లైక్ చేయండి.